ఈ ఒక్క సీన్ చూసిన తర్వాత డీమాన్ పవన్ కానీ, కళ్యాణ్ పడాల కానీ, తనుజ కానీ వీళ్ళు గోల్డ్ కాదురా బై డైమండ్స్ అని చెప్పేలా ఉంది సీను. తనుజ వచ్చి కళ్యాణ్ పడాల వైపుగా వస్తున్న వెంటనే కూర్చుంటావా అని డిమాన్ పవన్ అడిగాడు. తను నీల్ డౌన్ చేయగానే వెంటనే డిమాన్ పవన్ లేచి వెళ్ళిపోయాడు. నీల్ డౌన్ చేసిన మరుక్షణమే కళ్యాణ్ పడాల కింద కూర్చున్నాడు. అంటే వాళ్ళ బాండింగ్ ఎంత జెన్యున్గా ఉంది, వాళ్ళు ఎంత మంచి వ్యక్తులు. సో ఒక 100 ఫాలోవర్స్ ఉన్న వ్యక్తికి 300K అంటే 3 లక్షల ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో వచ్చిరంటే ఊరికే వస్తారా? తనుజ లాంటి అమ్మాయి సో ఎవరి దగ్గర కూడా నీల్ డౌన్ చేయడు. మోస్ట్లీ తను తప్పు చేసినా అని ఫీల్ అయ్యి, లేదంటే తన క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. సో అప్పుడెప్పుడో దివ్య విషయంలో తప్పు చేసినప్పుడు నీల్ డౌన్ చేసింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే ఎక్కడైనా మిస్టేక్ చేశానా అని చెప్పి వచ్చి నీల్ డౌన్ చేసింది. అండ్ ఈవెన్ ఇమాన్యుయల్ కూడా ఎంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిందంటే ఆ సీన్లో, సీన్ అని అన్నది రియల్గా జరిగింది కాబట్టి వచ్చి అరే కాదురా, తన పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఆలోచించాలి, ఎందుకంటే తను కూడా ఎప్పుడు ఆడియన్స్ ఓటింగ్ పరంగా వెళ్ళింది కదా, ఇప్పుడు తన డిసిజన్ కూడా కరెక్టే కదా. అంతేకాకుండా కళ్యాణ్ కూడా వీడన్నది కూడా కరెక్టే, 3 లక్షలు మ్యాటర్ కాదు కదా, 3 లక్షలు పోయినా కదా నువ్వు ఇంత ఇంత కష్టపడి ఆడొచ్చావు కదా, ఫైనల్ దాకా ఉండాలని అందరూ అనుకుంటారు కదా, సో ఆ ఆపర్చునిటీ ఎందుకు మిస్ చేసుకోవడం అని వాడన్నది కూడా కరెక్టే, నువ్వు చేసింది కూడా కరెక్టే, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళదని చెప్పి చాలా చాలా మంచిగా క్లోజ్ చేసిండు. అసలు టాప్ 5 కంటెస్టెంట్స్లో ఈ నలుగురు కంటెస్టెంట్స్ మాత్రం చాలా చాలా మంచి వ్యక్తులు. అంటే మిగిలిన వాళ్ళు కాదని కాదు కానీ తనుజ సెకండ్ ప్లేస్లో, అంటే సెలక్షన్ ఇప్పుడు టాప్ 5 ప్రకటించేటప్పుడు ఫస్ట్ కళ్యాణ్ ఎలాగూ ఫస్ట్ అయ్యిండు, Tanuja second, Demon third, Emmanuel fourth select చేసిరు. ఫిఫ్త్ వచ్చేసి సంజన గారు. సో భరణి గారు ఎలిమినేట్ అయ్యారు. సో డబుల్ ఎలిమినేషన్ అయిపోయింది.